అందరికీ నమస్తే. మన ఆలోచన గొప్ప విధానం ఏంటంటే, గాలి మేడలు కట్టుకుంటూ గాలిలో తేలుతూ చాలా వరకు చాలామంది ప్రయాణం చేస్తూనే ఉన్నారు. అయితే ఈ గాలి మేడలు, గాలిలో కట్టుకుండే ప్రయాణాలు, వెళ్ళే ప్రయాణాలు చాలా వరకు బహుదూరపు బాటసారులా ఉంటాయి. కాబట్టి అంత దూరం వెళ్ళకుండా మనకు తోచిన ఆలోచన విధానాలతో ఒక మనిషి ఇంకొక మనిషికి సాయం చేస్తాడా, సాయం చేయలేడా అనేది పక్కన పెట్టేస్తే, మనము ఎంత లక్ష్యంతో ఉన్నాం, ఎంత లక్ష్య సాధనలో ఉన్నాం, ఎంతవరకు అయితే మన ఆలోచన విధానాలు మనలో మార్పులకు చేర్పులకు తోడ్పాటు అవుతాయో అంతవరకు మాత్రమే మనం ప్రయాణం చేయాలి, అంతవరకు మాత్రమే మనం ప్రయాణం చేయగలం. కాబట్టి గాలిలో వెళ్ళడము, గాలిలో మేడలు కట్టాలనుకోవడం అనేది కూడా సమంజసం కాదని కూడా ప్రజలకు తెలియజేస్తాం.